ప్రభూ, నీవు నాకు డాలు వంటివాడవు, నీవే నాకు గౌరవమును చేకూర్చువాడవు, నేను తల ఎత్తుకొని తిరుగునట్లు చేయుము. మూడవ కీర్తన 3వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త 21వ అధ్యాయము 12వ వచనము నుండి 19వ వచనం వరకు. యుగాంతపు సూచనల గురించి యేసుక్రీస్తు శిష్యులతో మాట్లాడుతూ వారికి జరగబోయేటటువంటి భవిష్యత్తును, వాళ్ళు అనుభవించబోయేటటువంటి హింసలను యేసుక్రీస్తు వారికి వివరిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే, మొదట ప్రార్థనా మందిరాలకు వాళ్ళని తీసుకెళ్తారు, చెరసాలలకు అప్పగిస్తారు, హింసిస్తారు. తర్వాత తల్లిదండ్రులు, మిత్రులు, కుటుంబీకులే వాళ్ళని పట్టి ఇస్తారు. మొదటిది వాళ్లను ప్రార్థనా మందిరాలకు తీసుకుని వెళ్ళటం. క్రైస్తవ మతానికి ఎదురైనటువంటి మొట్టమొదటి తిరస్కారం ఎక్కడి నుండి వచ్చింది అంటే అది యూదా మతస్థుల నుండి వచ్చింది. మొట్టమొదట వాళ్ళ మతానికి చెందిన వ్యక్తులే యేసుక్రీస్తుని మెస్సయ్యగా భావించటం, ఇది ఒక కొత్త మతంగా ఆవిర్భావించటం, ఇవన్నీ కూడా వాళ్ళకి మింగుడు పడలేదు. అందుకే అపోస్తులు అనుభవించే హింసల్లో మొట్టమొదట వాళ్ళ ప్రార్థనా మందిరాలకు తీసుకుని వెళ్ళబడటం. యూదుల యొక్క గ్రామాల్లో సువార్త ప్రకటించినప్పుడు వీళ్ళకి విపరీతమైనటువంటి హింసలు, తిరస్కారం ఎదురయ్యేది. రెండవది చెరసాలలకు అప్పగించటం. ఇది రోమీయుల దగ్గర నుండి వాళ్ళు అనుభవించే హింసలు, మారణ హోమాలు, వాటిని గురించి వివరిస్తూ ఉంది. మూడవది సొంత వాళ్ళు, తల్లిదండ్రులు, మిత్రులు, సోదరులు వాళ్లే మిమ్మల్ని పట్టిస్తారు. ఇది మానసికంగా ఒక వ్యక్తిని కృంగదీసేది. సొంత వాళ్ళు అయి ఉండి వాళ్లే మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, వాళ్లే యేసుక్రీస్తు దేవుడని విశ్వసించట్లేదు, వాళ్లే హింసలకు భయపడుతున్నారు అన్నది మానసికంగా ఒక వ్యక్తిని కృంగతీసేది. ఇది యేసుక్రీస్తు కూడా అనుభవపూర్వకంగా తన శిష్యులలో ఇద్దరు, ఒక వ్యక్తి ఆయన అప్పగిస్తే ఇంకో వ్యక్తి ఆయన ఎవరో కూడా తెలియదని బొంకారు. యూదా ఇస్కారియోతు, పేతురు. ఇవన్నీ కూడా వీళ్ళకి సంభవిస్తాయి అని యేసుక్రీస్తు చెబుతూ అక్కడ ఒక మాట అంటారు, మీరు అచట చెప్పవలసిన దానిని గూర్చి కలవరపడకుడు. అంటే అక్కడ గ్రీకు భాషలో ఉన్నటువంటి పదానికి అర్థం ముందుగానే ప్రాక్టీస్ చేయటం. జరగబోయేటువంటి భవిష్యత్తును గురించి అదేదో మీరే చేసేది, మీరే మిమ్మల్ని మీరు కాపాడుకునేది, మీరేదో చేస్తే దాని నుంచి బయటపడవచ్చు అని అది మీరు చేసేది కాదు అని చెబుతూ, మీ విరోధి మిమ్మల్ని ఎదిరించే శక్తి లేకుండా అలాంటి వాక్కును, వివేకాన్ని నేను మీకు ఇస్తాను. అంటే వాళ్ళ సమస్యలకి, వాళ్ళ హింసలకి సొల్యూషన్ అనేది, పరిష్కారం అనేది వాళ్ళు వెతుక్కునేది కాదు. అసలు ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారో కూడా తెలియకుండా ముందుగానే స్పీచ్లు తయారు చేసుకోవటం కానీ, లేదా అక్కడ ఏం చెప్పాలనేది వీళ్ళు ముందే సిద్ధపడి ఉండటం అనేది సాధ్యపడదు. ఎందుకంటే ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారో భవిష్యత్ అనేది వీళ్ళ చేతిలో లేదు కాబట్టి అది వాళ్ళకి అనుగ్రహించబడుతుంది. యేసుక్రీస్తే వాళ్ళకి అనుగ్రహిస్తారు. కాబట్టి వీళ్ళు చేయాల్సిందల్లా చివరి వచనంలో ఉన్నట్టుగా సహనము కలిగి ఉండటము. ఆ సహనాన్ని వాళ్ళు కలిగి ఉంటే అది సరిపోతుంది. అంతా వాళ్లే చేసేది లేదా వాళ్లే తప్పించుకుంటారు, వాళ్లే సిద్ధపడటం కాకుండా దేవునికి సమర్పణగా వాళ్ళు ఉండగలగాలి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా వాళ్ళని కాపాడేది, వాళ్ళని సంరక్షించేది, అన్ని హింసల నుండి వాళ్ళని రక్షించేది క్రీస్తు ప్రభు, క్రీస్తు ప్రభుని యొక్క ఆత్మశక్తి. అది వాళ్ళు విశ్వసించాలి. ఈ సమయస్ఫూర్తికి ఒక గొప్ప ఉదాహరణ లూకా సువార్త 2వ అధ్యాయం 29వ వచనంలో మనకు కనిపించే సిమియోను ప్రవక్త. అతను చెప్పేటువంటి ఆ ప్రార్థన ప్రతిరోజు కూడా అమ్మగారులు, ఫాదర్లు, దైవాంకిత జీవితాన్ని జీవించే వాళ్ళు ప్రతిరోజు రాత్రికాల ప్రార్థనగా చెప్పుకునేది ఈ 3 వచనాలు. ప్రభు, నీ మాట ప్రకారము ఈ దాసుని ఇక సమాధానముతో నిష్క్రమింపనిమ్ము. సిమియోను ప్రవక్త మరణము గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా నీ రక్షణ నేను చవిచూశాను కాబట్టి నా పాత్ర, నా బాధ్యత ఇంతటితో ముగిసింది అని సమాధానముగా నిష్క్రమింపనిమ్ము. ఇంకా ఒక ఆనందంతో, ఒక సంతోషంతో నేను నిష్క్రమిస్తాను అని తను చెబుతూ ఉన్నాడు. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి పరిస్థితులైనా, అవి హింసలైనా, తిరస్కారమైనా, ద్రోహమైనా, చివరికి మరణమైనా సరే, ఇలాంటి సమర్పణ ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండాలి అనేది మనం ఈ సువిశేషం నుండి నేర్చుకోవాలి. చివరిగా యేసుక్రీస్తు చెప్పేటటువంటి మాట, ఇదిగో మీ తల వెంట్రుక ఒక్కటియు రాలిపోదు. దీని గురించి పునీత నిస్సాపురి గ్రెగరీ గారు మాట్లాడుతూ, తల వెంట్రుకలను ఎవరైనా కత్తిరించినా దానికి స్పర్శ కూడా ఉండదు. ఒకవేళ ఎవరైనా మన తల వెంట్రుకలకు నిప్పంటించినా అది చర్మం దగ్గరకు వచ్చే వరకు మనకి ఆ విషయం కూడా తెలీదు. మనకు జుట్టు పెరిగేటప్పుడైనా ఎప్పటికో కానీ మనకు తెలియదు. దేవుని కృప ఎంత సూక్ష్మంగా పనిచేస్తుంది. మనం గ్రహించినా గ్రహించలేకపోయినా మనం అనుభవించే సంరక్షణ, మనకు వసగబడే కృప అనేది ఎంత సూక్ష్మంగా ఉంటుందో మనకి ఈ వచనం ద్వారా అర్థమవుతుంది. మీరు చెప్పవలసిన దానిని గురించి కలవరపడకుడు. మీ విరోధి మీకు ఎదురాడుటకును మిమ్ములను ఖండించుటకును వీలు కాని వాక్కును వివేకమును నేను మీకు ప్రసాదింతును.
ఈసాకును బలి అర్పించటానికి అబ్రహాము మోరియా ప్రాంతానికి వెళుతున్నప్పుడు, నాన్న బలివస్తువు ఎక్కడా అని ఇస్సాకు అబ్రహాముని అడిగినప్పుడు అబ్రహాము కూడా ఇలాంటి సమాధానమే చెప్తారు. బలికి అవసరమైనటువంటి గొర్రెపిల్లను దేవుడే సమకూరుస్తారు అని. మన భవిష్యత్తు, మనకుండే ఆలోచనలు, మనకుండే ఆందోళనలు, మన అవసరాలు ఇవన్నీ కూడా తెలిసిన తండ్రి మనకున్నప్పుడు ముందుగానే అన్నీ మనం సిద్ధపరుచుకుని, ముందుగానే మనం అతిగా భయపడి ఆందోళన చెందే కన్నా దేవుడే ప్రసాదిస్తాడు అనేటువంటి విశ్వాసము మనకి స్వాంతనను దయచేస్తుంది. ఆ కృపను ప్రభు మనకు ప్రసాదించాలని ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.